పాడి పంట అంటుంటారు. పంట కంటే కూడా ఇటీవల కాలంలో పాడి మీద అయితేనేమి, కోళ్ళ పెంపకం విషయంలో అయితేనేమి, అదేవిధంగా సన్నజీవాల పెంపకంలో కూడా పశుపోషకులు మంచి లాభాలు ఆర్జిస్తున్నారు. అయితే నాణ్యమైన జాతిని, మందను అభివృద్ధి చేసుకోవాలి అంటే ముఖ్యంగా విత్తన పొట్టేలు కానీ లేకపోతే మేకపోతు కానీ ఎలా ఉండాలి, ముఖ్యంగా వాటి సంతతి ద్వారా మంచి లాభాలు ఆర్జించాలి అంటే పునరుత్పత్తి ఏ విధంగా చేపట్టాలి, ఎంత వ్యవధిలో ఈ పునరుత్పత్తి ప్రక్రియను సాగించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి తాడివారిపల్లి పశు వైద్యులు DrDవిష్ణువర్ధన్ రెడ్డి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మరి ఇటీవల కాలంలో మనం గమనిస్తే వాతావరణ పరిస్థితులు చాలా వరకు కూడా అనుకూలించక పంట చాలా వరకు కూడా సరైన సమయంలో రాబడి అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇలాంటి నేపథ్యంలో చాలామంది పశుపోషణ చేపట్టి సన్నజీవాల పెంపకాన్ని చేపట్టి మంచి లాభాలు ఆర్జిస్తున్నారు. మరి ఈ సన్నజీవాలను మంచి ఆదాయాన్ని గడించాలి అంటే పునరుత్పత్తి అనేది చాలా వరకు కీలకమైన అంశం. ఈ సన్నజీవాలలో పునరుత్పత్తిని ఏ విధంగా చేపట్టాలి, ముఖ్యంగా విత్తన పొట్టేలు ఏ విధంగా ఉండాలి, మేకపోతు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటే నాణ్యమైన మందను మనం అభివృద్ధి చేసుకునేదానికి అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా మనకు వర్షాకాలంలో ఎక్కువగా ఈ సన్నజీవాలు అనేవి ఎదగ వస్తూ ఉంటాయి. ఈ ఎదగ వచ్చినప్పుడు మనము ఈ పునరుత్పత్తిలో ముఖ్యంగా ఏమేం పాటిస్తే మనము లాభదాయకంగా ఉంటుంది అనే దాని గురించి మనము ఈరోజు చర్చించుకోబోతున్నాము. జీవాల మంద వేగంగా అభివృద్ధి చెందాలంటే జీవాలు సకాలంలో ఎదగ రావాలా, ఎదగ వచ్చినవి పొర్లి ఈనుతూ ఉండాలి. అప్పుడే మందలో పిల్లలు జన్మిస్తూ ఉంటాయి. జీవాల పెంపకం మనకప్పుడు లాభంగా ఉంటుంది. లాభదాయకరమైన జీవాల పెంపకంలో పునరుత్పత్తి అనేది ఎక్కువని జీవాల పెంపకదారులు గుర్తించాలి. జీవాలు ఎక్కువ ఈతలు ఈని ప్రతి ఈతకు ఎక్కువ పిల్లలు ఇవ్వాలి. ఆరోగ్యంగా ఉండే పిల్లలు జన్మించాలి. ఇలా జీవితకాలంలో అధిక సంఖ్యలో పిల్లలు పుట్టాలి. జీవాల్లో మేలైన పునరుత్పత్తి ప్రమాణాలు ఎలా ఉండాలంటే, తొలిసారిగా గొర్రెలు 9 నుంచి 14 నెలలకు గాను, మేకలైతే 10 నుండి 12 నెలలకు గాను, సగటున 12 నెలలకి ఎదగ వచ్చి పొర్లుతూ ఉంటాయి. గొర్రెలు ఈనిన తర్వాత 90 రోజులకి, మేకలైతే 45 రోజులకి మనం చూడు కట్టించాలి. జీవాల ఈతల మధ్య వ్యవధి 8 నుంచి 9 మాసాల కంటే ఎక్కువ ఉండరాదు. ప్రతి సంవత్సరానికి 2 ఈతలు లేదా 2 సంవత్సరాలకి 3 ఈతలు ఉండేటట్టు మనం చూసుకోవాలి. గొర్రెలు ఎక్కువగా వాటి జీవితకాలంలో మొదటి 6-7 సంవత్సరాల్లో వాటి యొక్క ఉత్పాదకత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వయసులోనే మనము పునరుత్పత్తి యొక్క యాజమాన్య పద్ధతులు ఉపయోగించుకొని ఉత్పాదకతని పెంచుకోవాలి. మనకి సంవత్సరం కాలంలోనే 2 ఈతలు వస్తాయి. ఆ విధంగా చూసుకుంటే లేదా 2 సంవత్సరాల్లో 3 ఈతలు మనకి సన్నజీవాల్లో వస్తూ ఉంటాయి. ఈతల మధ్య వ్యవధి తగ్గుతుంది. ఇలా ఉండటం వల్ల ఒట్టిపోయే కాలం తగ్గి ఎక్కువ కాలం ఉత్పాదకతలో ఉంటాయి. జన్మించే పిల్లల సంఖ్య కూడా పెరిగి మంద త్వరగా అభివృద్ధి చెందుతుంది. ఎక్కువగా గొర్రెలు, మేకల్లో జీవాల్లో ఎద లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. గొర్రెలు సీజనల్గా ఎదకు వస్తూ ఉంటాయి.
ముఖ్యంగా ఇవి వర్షాకాలంలో 80-90% గొర్రెలు వర్షాకాలంలో, 10-20% గొర్రెలు జనవరి నుండి మార్చి నెల మధ్యకాలంలో ఎదగ వస్తూ ఉంటాయి. మేకలు మాత్రం సంవత్సరం పొడిన ఎదగొచ్చినప్పటికీ ఎక్కువగా మార్చి మరియు సెప్టెంబర్లోనే రెండు సీజన్లు ఎక్కువగా ఎదగ వస్తాయి. సరే, గొర్రెల్లో ఎక్కువగా ఎదకాలం వచ్చేసి 30 నుంచి 36 గంటల ఎదకాలం ఉంటుంది. మేకల్లో వచ్చేసి 36 గంటలు ఉంటుంది. సగటున ఎదకాలము గొర్రెల్లో అయితే మేకల్లో అయితేమి 30 గంటల వరకు ఎదకాలం ఉంటుంది. ఎదగ ఎదగ మధ్య 14 నుంచి 21 రోజులు ఉంటుంది. మేకల్లో అయితే 19 రోజులు, గొర్రెల్లో అయితే 15 రోజుల ఎదచక్రం కలిగి ఉంటాయి. ఎద ప్రారంభమైన తర్వాత అండోత్పత్తి గొర్రెల్లో 24 గంటల నుంచి 30 గంటల లోపు, మేకల్లో అయితే 30 గంటల తర్వాత సంభవిస్తుంది. జీవాల్లో ఎద లక్షణాలు ఎలా ఉంటాయి? ఓకే, మనకి గొర్రెలు మేకలు ఎదకొచ్చినాయి, వాటిని మనం ఎలా ఇవి ఎదకొచ్చినాయని కనిపెట్టాలి. ముఖ్యంగా ఎదలో ఉన్న గొర్రెలు కానీ మేకలు కానీ చికాగ్గా ఉంటాయి, ఎక్కువగా అరుస్తూ ఉంటాయి, తోకను కదిలిస్తూ ఉంటాయి, పోతు పొట్టేల కోసం వెంటపడుతూ ఉంటవి, తరచుగా మూత్రం పోస్తూ ఉంటవి, యోని ఉబ్బి స్రావాలు కారుతూ ఉంటాయి, మేత సరిగ్గా తీసుకోపోవటము, పాలు తగ్గటము, ఇటువంటి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎద లక్షణాలు ప్రారంభమైన తర్వాత మనము వాటిని గుర్తించి 10-12 గంటల తర్వాత ఆడజీవాలని పొట్టేలు లేదా మేకపోతులతో జతపరిస్తే ఎక్కువ జీవాలు చూలి కడతాయి. ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాల్సింది, ఎద లక్షణాలు కనిపించిన 12 గంటల తర్వాత ఆడజీవాలని మేకపోతు కానీ పొట్టేలతో కానీ మనము కంపల్సరీగా జతపరచాలి. అప్పుడే మనకి అవి చూలి కట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
మేకలైతే మేకపోతుతో జతపరచాలి, గొర్రె అయితే పొట్టేలతో జతపరచాల్సిన అవసరం ఉంటుంది.
జతపరచాలి, పొట్టేలతో జతపరచుకోవాలి. గొర్రెల్లో ఒక ఈతలో పుట్టే పిల్లల సంఖ్య సాధారణంగా అయితే ఒకటి, అరుదుగా ట్విన్స్ పుడుతూ ఉంటాయి. మేకల్లో మాత్రం మొదటి ఈతలో ఒక పిల్ల, ఆ తర్వాత ఈతలో 2-3 పిల్లలు జన్మిస్తూ ఉంటాయి. పుట్టే మగ ఆడపిల్లల నిష్పత్తి అనేది ఎప్పుడు 1:1 రేషియోలో 50:50 ఉంటుంది. పుట్టినప్పుడు ఆరోగ్యమైన పిల్లల శరీర బరువు 2.5 కేజీ నుంచి 3.5 కేజీ వరకు ఉంటుంది. సాధారణంగా ఆడపిల్లల కంటే మగపిల్లల బరువు ఎక్కువగా ఉంటుంది. ఎదగరాని జీవాలను మందలో గుర్తించి వాటికి 20 నుంచి 30 రోజుల అదనంగా దానా ఇవ్వాలి. దాంతోపాటు mineral mixture, vitamin A injections, phosphorus injection మొదలైన వాటికి వాడినట్టే ఎదగరాని జీవాలు ఎదగ వస్తాయి. సరే, గొర్రెల్లో మేకల్లో చూడు పరీక్ష ఎలా చేసుకోవాలి? పొట్టను చేతులతో తడిమి కదిలే గర్భస్థ పిల్లలను గమనిస్తారు. ఈ విధానం ద్వారా చూడు పరీక్షలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఇది ఎక్కువగా 2 నెలల తర్వాత మనము చేసుకోవాలి. పొదుగు స్రావాలను పరీక్షించడం. ఈ పొదుగు స్రావాలను చేతులతో పితికి అరచేతిపై స్రావాలను వేసి రుద్దితే తేనెలాగా అతుక్కొని పోతుంది. చూడు దశ 70 రోజుల తర్వాత నుండి ఈ పరీక్ష మనకి ఉపయోగకరంగా ఉంటుంది. చూడు గొర్రెలు మేకల్ని ఎలా మనం యాజమాన్య పద్ధతుల ద్వారా సంరక్షించుకోవాలో చూసుకుందాం. చూడు జీవంలో ఉపయోగించే ప్రదేశం ఎప్పుడు ఎగుడుదుడిగా లేకుండా పొడిగా శుభ్రంగా ఉండాలి. వాటికి ప్రత్యేకంగా మిగతా జీవాలతో కాకుండా మేత నీరు అందించాలి. గుంపులు గుంపులుగా ఉండకూడదు. వాటిని బెదిరనీయకుండా చూసుకోవాలా. పొట్టేలు పోతులను మంద నుండి దూరంగా ఉంచాలా. చూడు దశలో గర్భస్రావం కలిగే మందులు వాడకుండా జాగ్రత్తగా వహించాలా. ఈయన 2 వారాల ముందు నట్ల మందులు తాగించాలా. చూడు దశలో నీరసంగా ఉన్న జీవాలకి షార్కోపెరాల్ వెట్ వంటి మందులు రోజుకు 10 గ్రాముల చొప్పున త్రాగించాలి. పోషక పదార్థాలతో కూడిన మేపును అందించాలి. ఇలా మనం పోషకాలతో కూడిన న్యూట్రిషనల్ ఫీడ్ అందించడం వల్ల ఈనిన తర్వాత ప్రెగ్నెన్సీ టాక్సిమియా, గర్భస్రావాలు, బలహీనమైన పిల్లలు పుట్టడము, నెలలు నిండకుండా పిల్లలు కనడము వంటి సమస్యలు ఉత్పన్నం కావు. అదనపు దానం అందించడం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుంది. పాలు త్రాగిన పిల్లల ఎదుగుదల బాగుంటుంది. పుట్ట పిల్లలు అధిక శరీర బరువు పొందుతాయి. చూడు జీవాలు ఈనే ముందుని మనం ఎలా కనిపెట్టాలి? ఈనే ముందు పొదుగు ఉబ్బి బిగుసుకుపోతుంది. ఒక చోట నిలబడకుండా అటు ఇటు తిరుగుతూ అరుస్తూ ఉంటాయి. డొక్కలు లోతుకు పోతాయి. తోకకు ఇరువైపులా గుంటలు పడతాయి. ఈన ముందు నేలను శుభ్రం చేసి గడ్డి ఆకులు పరవాల. యోని నుండి చిక్కటి పసుపచ్చ ద్రవాలు స్రవిస్తాయి. నొప్పులు ప్రారంభమైన తర్వాత నీళ్ళ సంచి కనబడి 15 నిమిషాల్లో పగిలిపోతుంది. మొదటిసారిగా ముందు కాళ్ళు రెండు, తల బయటికి వస్తుంది. మొదటి పిల్ల పుట్టిన అరగంటలోగా రెండో పిల్ల జన్మిస్తుంది. ఈనడ ప్రక్రియ పూర్తయిన 5-6 గంటల తర్వాత మావి పడిపోతుంది. ఈనడం కష్టమైన, ఆలస్యమైన, మావి సకాలంలో వేయకపోయినా, జీవాలు ఈడ్చుకుపోయినా డాక్టర్ను వెంటనే సంప్రదించాలి. ఈనే సమయంలో ఈనిన తర్వాత కాకులు, కుక్కలకు దగ్గర రాకుండా చూడాలి. పుట్టిన పిల్లలు వాతావరణ తీవ్రతలకు గురికాకుండా జాగ్రత్త వహించాలి. ఈనిన వెంటనే తల్లికి తవుడు, ఓట్మీల్, అల్లం, ఉప్పు, ఖనిజ లవణాల మిశ్రమం, బెల్లం మొదలైన వాటిని ఇవ్వాలి. శుభ్రమైన నాణ్యమైన ఎండుగడ్డిని అందుబాటులో ఉంచాలి. జీవాల్లో మెరుగైన పునరుత్పత్తి కొరకు జీవాల పెంపకదారులు ఏం చేయాలి? సాధారణంగా జీవాలు ఈనిన తర్వాత వాటి పిల్లల్ని 3-4 మాసాల వరకు తల్లి దగ్గర పాలు త్రాగనిస్తుంటారు. ఇందువల్ల పాల దిగుబడి ఒత్తిడి ఉండి గొర్రెలు, మేకలు బలం పుంజుకోలేవు, త్వరగా ఎదగరావు. తద్వారా చూడి కట్టడం ఆలస్యమవుతుంది. కాబట్టి జీవాల పెంపకదారులు ఏం చేయాలంటే 2-3 మాసాల వయసు నిండగానే పిల్లలకు పాలు త్రాగించడం మాన్పించివేయాలి. పిల్లలకు ప్రత్యేకంగా తయారు చేసిన కొంత దాన, లెగ్యూమ్ జాతి ఎండు మేతను అందిస్తే పొట్ట త్వరగా అభివృద్ధి చెంది మేతను సులభంగా వినియోగించుకునే శక్తి పొందుతుంది. ఈ వయసులోనే ఆహార వినియోగం ఎక్కువగా ఉండడం వల్ల పెరుగుదల రేటు కూడా ఎక్కువగా ఉండి బరువు త్వరగా పెరుగుతాయి. గొర్రెలు, మేకలు ఎదగవచ్చి పొర్లే 4-6 వారాల ముందు పునరుత్పత్తి సీజన్లో శరీర పరిస్థితి బాగుండటానికి ఫ్లషింగ్ దానా ఇవ్వాలి. తద్వారా అండోత్పత్తి రేటు పెరిగి ఎక్కువ జీవాలు చూలి కడతాయి. మేతకు బయటికి వెళ్ళి రాగానే తల్లులు కొంత దానా అందిస్తే అవి త్వరగా మళ్ళీ ఎదగవచ్చి పొర్లే అవకాశాలు ఉంటాయి. జీవాలు పచ్చిక బయల్లో మేపే సందర్భాల్లో పైటో ఈస్ట్రోజన్లు ఉత్పత్తి చేసే కొన్ని రకాల మొక్కలను ఎక్కువగా సంగ్రహించకుండా జాగ్రత్తగా వహించాలి. కొన్ని సందర్భాలలో పొట్టేళ్లను మందలో కాకుండా విడిగా ఉంచి బ్రీడింగ్ సీజన్ ప్రారంభంలో మందలో కలపడం వల్ల ఎక్కువ జీవాలని ఎదకొచ్చి పొర్లే అవకాశాలు ఉంటాయి.
జీవాల పెంపకదారులు పునరుత్పత్తి విషయంలో పై సూచనలు ఆచరిస్తే మంద త్వరగా అభివృద్ధి చెంది మనం చేసిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. మేలుజాతి విత్తన పొట్టేలు మేకపోతు ప్రాముఖ్యత, ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. జీవాల పెంపకంలో విత్తన పొట్టేలు పోతుల ప్రాముఖ్యత ఎంతో ఉంది. విత్తనం పొట్టేలు పోతును బట్టి మంద అభివృద్ధి 50% ఆధారపడి ఉంటుంది. అందుకే విత్తన పొట్టేలు పోతును మందకు సగబలం అంటారు. ఒక ఆడగొర్రె మేక నుండి సంవత్సర కాలంలో 1-2 కంటే ఎక్కువ పిల్లలు పొందలేము. కానీ ఒక విత్తన పొట్టేలు పోతుతో సంవత్సర కాలంలో 50 నుంచి 70 పిల్లలు జన్మించే అవకాశం ఉంటుంది. కాబట్టి పొట్టేలు మేకపోతును జాగ్రత్తగా ఎంపిక చేసుకోవడం అవసరం. శ్రేష్టమైన పొట్టేలు పోతు మందలో ఉంటే జాతి లక్షణాలు కలిగిన పిల్లలు జన్మిస్తాయి. పుట్టిన పిల్లలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. ప్రతి గొర్రె మేక సంవత్సరానికి 2-3 కిలోల బరువు అధికంగా పెరుగుతుంది. తద్వారా జీవాల పెంపకదారులు ఆర్థికంగా లాభపడతారు. మేలుజాతి పొట్టేలు పోతు లక్షణాలు ఎలా ఉండాలి? విత్తన పొట్టేలు పోతు మందకే మొగటం. అందువల్ల విత్తన పొట్టేలు పోతు శ్రేష్టమైన జాతి లక్షణాలు కలిగి జీవకళ ఉట్టిపడుతూ ఉండాలి. చురుకుగా, బలిష్టంగా, మగతనం ఉట్టిపడేలా ఉండి లైంగిక శక్తి కలిగి ఉండాలి. శరీరం దృఢంగా, పుష్టంగా ఉండాలి. కళ్ళు మెరుస్తూ ఉండాలా. కాళ్ళు బలంగా, గిట్టలు చక్కగా ఉండాలి. ముఖభాగంపై వెంట్రుకలు ఉండకూడదు. పునరుత్పత్తి అవయవాలను చేతులతో పట్టుకొని పరిశీలించాలి. వృషణాలు రెండు ఒకే సైజులో ఉండి వెనక కాళ్ళ మధ్యలో సరి సమానంగా విమిడి ఉండాలి. శరీరానికి దగ్గరగా ఉండాలి, వేలాడకూడదు. వృషణాలు పొట్ట లోపల ఉంటే జీవాల్ని ఎంపిక చేయకూడదు. వృషణాల చర్మంపై గజ్జి, గోమార్లు, గాయాలు, పుండ్లు ఉండకూడదు. వృషణాలు చిన్నగా వాచిపోయి ఉండకూడదు. 2-4 పళ్ళు వేసిన పొట్టేలు పోతుని ఎంపిక చేసుకోవాలి. కవల పిల్లలు కనే సంతతి నుండి పుట్టిన పొట్టేలను ఎంచుకోవాలి. విబ్రియోసిస్, బ్రుసెల్లోసిస్, లెప్టోస్పైరోసిస్ వంటి మొదలైన సుఖవ్యాధులు లేని పొట్టేలు పోతుల్ని ఎంపిక చేసుకోవాలి. తమ ప్రాంతానికి అనువైన జాతి పొట్టేలను మాత్రమే ఎన్నుకోవాలి. పొట్టేలు పోతు వినియోగ విషయంలో పొట్టేలను క్రాసింగ్ కంటే 6 వారాల ముందు, క్రాసింగ్ సీజన్లో, క్రాసింగ్ పూర్తయిన 2-3 మాసాల తర్వాత ఆరోగ్యాన్ని పరిశీలిస్తూ ఉండాలి. సాధారణంగా విత్తన పొట్టేలు కొరకు మందలో పుట్టిన ఒక మగపిల్లనే విత్తనం పొట్టేలుగా జీవాల పెంపకదారులు వినియోగిస్తూ ఉంటారు. ఇది సరైన పద్ధతి కాదు. స్వంత రక్త సంబంధం నుండి పుట్టిన పిల్లలు బలహీనంగా, అవిటిగా, సంతానోత్పత్తికి పనికి రాకుండా జన్యుపరమైన లోపాలతో ఉంటాయి. కాబట్టి పొట్టేలను వేరే మంద నుండి తెచ్చుకోవాలి. మేకపోతు 1 సంవత్సరం వయసు వచ్చేసరికి దాటేందుకు తయారవుతుంది. కానీ ఈ వయసులో దాని శరీరం పూర్తిగా పరిపక్వ దశకు రాదు. అందువల్ల 2-2.5 సంవత్సరాల వయసు దాటిన తర్వాత 7 సంవత్సరాల వరకు పోతును పొట్టేలను దాటించేందుకు వినియోగించేలా చూసుకోవాలి. మందలో పోతులు పొట్టేలు ఎక్కువగా ఉంటే పోట్లాడుకుంటాయనే స్వల్ప కారణాలతో పోతుల్ని తక్కువ సంఖ్యలో ఉంచడం వల్ల చాలా జీవాలు ఎదగవచ్చిన చూలి కట్టకుండా పోతున్నాయి. తద్వారా ఆశించిన విధంగా పిల్లలు జన్మించడం లేదు, మంద సైజు పెరగడం లేదు. కాబట్టి ప్రతి 100 జీవాలకు కనీసం 4 పోతులు పొట్టేళ్లు తక్కువ కాకుండా మందలో ఉండే జాగ్రత్త వహించాలి. పొట్టేళ్లను పోతును ప్రతి 2 ఏళ్లకు ఒకసారి మార్చాల. ఒకవేళ మార్చుకుంటే ఆడజీవాలు ఆలస్యంగా పొల్లటం, ఈడుసుకుని పోవడం, పుట్టిన పిల్లలు బక్కచిక్కి ఉండడం, వృషణాలు లేని మగపిల్లలు జన్మించడం మొదలగు ఇన్బ్రీడింగ్ సమస్యలు ఉత్పన్నమవుతాయి. మందల నాణ్యతపరంగా క్షీణిస్తుంది. పూర్వకాలంలో జీవాల పెంపకదారులు పెళ్లి పేరంటాల సందర్భాల్లో పొట్టేళ్లను కూడా మార్చుకునే మంచి సాంప్రదాయం ఉండేది. జీవాల పెంపకదారులు ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ పొట్టేళ్లను మార్పిడి చేసుకోవడం చాలా అవసరం. పొట్టేళ్లను పోతున్న జీవాలు ఎదగవచ్చే సీజన్లో మందతో కలిపి పంపిస్తే ఎదలోని జీవాలను దాటుతాయి. అలాగే ఎల్లప్పుడూ మందలో ఉంచితే ఆడగొర్రెలను ఆటపట్టిస్తూ మేపు సరిగ్గా తీసుకొనివు చూడు జీవాల్ని పొడుస్తూ ఉంటాయి. ఎదలోని జీవాలను తరచుగా దాటుతుండడం వల్ల వీర్యం వృధా అయ్యి త్వరగా నీరసపడిపోయి లైంగిక శక్తిని కోల్పోతాయి. కాబట్టి పొట్టేలు పోతును విడిగా ఉంచడం మంచిది. పోతుల్ని పొట్టేళ్లను 5-6 సంవత్సరాల వయసు మించిన తర్వాత వాడకూడదు. వ్యాసెక్టమీ చేసిన పొట్టేలు పోతును మందలో ఉంచడం వల్ల అవి ఎదలోని జీవాల్ని గుర్తుపడతాయి. పొట్టేళ్ళని పోతుల్ని అధిక వర్షం, వేడి, చలిగాలి నుండి సంరక్షిస్తుండాల. పొట్టేలు పోతులకు సుఖవ్యాధులుంటే మందలోని జీవాలు ఈడుచుకుని పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి 6 మాసాలకు ఒకసారి సుఖవ్యాధుల నిర్ధారణకు రక్త పరీక్షలు చేయించాల. జత కలిపే సీజన్లో పొట్టేలు పోతులకు అదనంగా దానా ఇవ్వాలి. మందలోని పొట్టేలు పోతులు పోట్లాడుకోకుండా ఉండటాన్ని గమనిస్తూ ఉండాలి.
సార్, మరి చాలా సందర్భాల్లో వర్షాకాలం రాగానే మరి ప్రకృతి విపత్తుల ద్వారా అంటే పిడుగుపాటైతేనేమి, కొన్ని జబ్బుల వల్ల అయితేనేమి ఈ సన్నజీవాలు చనిపోయే ప్రమాదం లేకపోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో పశుపోషకులు నష్టపోకుండా ఉండాలి అంటే ఈ పశువుల బీమా ఎంతవరకు ఉపయోగపడుతుందంటారు?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ పశు బీమా పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం కింద ఒక కుటుంబానికి లేదా రేషన్ కార్డుకి ఒక సంవత్సరానికి 100 జీవాల వరకు పశు బీమా వర్తిస్తుంది. 6 నెలలు మరియు ఆ పైన వయసు గల గొర్రెలు, మేకలకు బీమా మొత్తం ఒక్కొక్కటికి 6,000 రూపాయలు. ఇందులో ఒక సంవత్సరానికి 6,000 రూపాయలకి లబ్ధిదారుని వాటా 27 రూపాయలు. 3 సంవత్సరాలకైతే లబ్ధిదారుని వాటా 56 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. పశుపోషకులకు 85% రాయితీతో నూతన పశు బీమా పథకంతో మరింత ధీమా కల్పిస్తున్నారు. కాబట్టి మీరు మరిన్ని వివరములకు దగ్గరలోని పశు వైద్యశాలలో కానీ లేదా రైతు సేవా కేంద్రంలో కానీ సంప్రదించవచ్చు.
సన్నజీవాల పోషణ చేపడితే ఎలాంటి లాభాలున్నాయి? ముఖ్యంగా పునరుత్పత్తి వల్ల ఎటువంటి లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది? ఈ మేకలు గొర్రెలు ఒట్టిపోకుండా వాటి సంతతి ద్వారా మంచి లాభాలు ఆర్జించాలి అంటే ఎలాంటి పోషక యాజమాన్యం చేపట్టాలి? ముఖ్యంగా విత్తన పొట్టేలైతేనేమి, మేకపోతైతేనేమి మందలో ఏ విధంగా ఉన్నటువంటి వాటిని విత్తన పొట్టేలుగా, విత్తనపు పోతుగా మనం వాడుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు పశుపోషకులకు, సన్నజీవాల పెంపకందారులకు తెలియజేశారు. నమస్కారం సార్.
ఓకే అండి, ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను అంతటితో.